ఇక డీటెయిల్స్ చూద్దాం. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పై ఏపీ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. ఆన్లైన్లో మంత్రుల ఆర్డినెన్స్కు ఆమోదం తెలిపారు. గవర్నర్ ఆమోదం కోసం ఆర్డినెన్స్ను పంపనుంది ప్రభుత్వం. రేపటితో గత ప్రభుత్వం పెట్టిన ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాలపరిమితి ముగియనుంది. దీంతో 4 నెలలకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్కు ప్రభుత్వం ఆమోదం తీసుకుంది. సుమారు 1,30,000 కోట్లతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్ తీసుకొచ్చారు. అన్నా క్యాంటీన్ల నిర్మాణం, రోడ్ల రిపేర్లకు బడ్జెట్ కేటాయింపులు కూడా జరిపారు. మరికొన్ని అత్యవసర విభాగాలకు బడ్జెట్ కేటాయింపులు చేశారు. రోడ్ల మరమ్మతులకు 1,100 కోట్లు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆర్డినెన్స్కి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ, అప్డేట్స్ ఏంటి?
అంటే ఏదైతే గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కాలపరిమితి రేపటితో ముగుస్తున్నటువంటి నేపథ్యంలో ఎన్డీఏ కూటమి పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టడానికి ఇంకా కూడా ప్రతి శాఖ నుంచి కూడా సరైనటువంటి ఇన్ఫర్మేషన్ లేకపోవడంతో ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి వెళుతుంది. ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ 4 నెలల పాటు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కి సంబంధించిన కేటాయింపులు అయితే జరిగాయి. దీనికి సంబంధించి ముందు మంత్రివర్గం చేత ఆమోదం తీసుకుని తర్వాత ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఈ రోజు ఆన్లైన్ లో మంత్రుల వద్ద నుంచి కూడా వాళ్ళ ఆమోదం తీసుకోవడం జరిగింది. తర్వాత ఆర్డినెన్స్ జారీ చేశారు. తర్వాత ఇప్పుడైతే మాత్రం గవర్నర్ ఆ budget vote on account budget ఆమోదం కోసం గవర్నర్ వద్దకు పంపుతున్నారు. 1,30,000 కోట్లతో ఈ బడ్జెట్ కి ఆమోదం తెలిపినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక గవర్నర్ దగ్గర నుంచి ఆమోద ముద్ర రావడమే తరువాయి. అదే విధంగా కూడా ఈ రోజు జరిగినటువంటి ఏదైతే సమావేశం ఉందో ఈ సమావేశంలో అన్నా క్యాంటీన్ సంబంధించిన వ్యవహారం కానీ, రాష్ట్రంలో రోడ్ల పరిస్థితి మరీ దారుణంగా ఉన్నటువంటి నేపథ్యంలో దానికి సంబంధించి కూడా 11,000 కోట్లు కూడా ఇస్తున్నట్లు, 1,100 కోట్లు ఇస్తున్నట్లుగా కూడా దానికి సంబంధించిన సమాచారం అయితే మనకి వస్తుంది. పూర్తి బడ్జెట్ మాత్రం 4 నెలల తర్వాత ప్రవేశపెడతామని సీఎం చంద్రబాబు మాత్రం చెప్పిన పరిస్థితి అయితే కనపడింది.
Krishna, thank you.